మన జీవితంలో కొన్ని నిజాలు కఠినంగా ఉంటాయి. కానీ అలాంటి కఠినమైన నిజాలను మనం తొందరగా అర్థం చేసుకుంటే, అంటే జీవిత ఆరంభంలోనే అర్థం చేసుకుంటే మనం జీవితాన్ని తేలికగా ముందుకు తీసుకెళ్ళవచ్చు, సునాయాసంగా విజయాన్ని సాధించవచ్చు. కాబట్టి అలాంటి కఠినమైన నిజాలను గురించి ఇప్పుడు ఇక్కడ మనం తెలుసుకుందాం. అందులో మొదటిది, నీ దగ్గర ఎంత ప్రతిభ ఉన్నా, నువ్వు ఎంత తెలివిమంతుడివైనా, నీ దగ్గర ఎంత జ్ఞానం ఉన్నా, ఈ ప్రపంచం నీ తెలివిని, నీ జ్ఞానాన్ని నువ్వు సాధించిన విజయాల ఆధారంగా మాత్రమే గుర్తుంచుకుంటుంది. నువ్వు ఎంత జ్ఞానవంతుడివైనా నీ పనిలో ఫలితాన్ని రాబట్టలేదంటే ప్రపంచం నిన్ను అంతగా గుర్తుంచుకోదు. పాపం వాడు చేయాల్సిందే, వాడు సాధించాల్సిందే అని ఇలాంటి సానుభూతి మాటలను మాత్రమే నీపై చూపిస్తుంది. ఇక రెండవది, నీ ఒంటి మీదకి వచ్చిన ఈ 20 ఏళ్ళ వయసు లేదా ఈ 30 ఏళ్ళ వయసు నువ్వు ఎక్కడున్నావో అని నిన్ను నువ్వు వెతుక్కోవడానికి కాకుండా నిన్ను నీవు సృష్టించుకోవడానికి ఉపయోగపడాలి. అంటే ఇంకొంచెం అర్థమయ్యేలా చెప్పాలి అంటే, ఈ 20 ఏళ్ళ వయసు నీకు నువ్వు నీ నైపుణ్యాలను పెంచుకోవడానికి, నీ కమ్యూనికేషన్ పెంచుకోవడానికి, నీ పరిచయాలను పెంచుకోవడానికి, ఇలా నువ్వు అభివృద్ధి సాధించడానికి కావాల్సిన కొన్ని విషయాలను పెంపొందించుకోవడానికి ఉపయోగపడాలి. అలా కాకుండా ఈ 20 ఏళ్ళ వయసు తర్వాత కూడా నువ్వు నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను అని ఆలోచించావంటే నువ్వు ఇప్పటివరకు నీ జీవితాన్ని టైంపాస్గా జీవించావని అర్థం. కాబట్టి ఇక ముందు నీ జీవితం ఇంకా భారంగా ఉండబోతుంది. ఇక మూడవది, మానవ సంబంధాలు నిలబడాలంటే ప్రేమ ఒక్కటే సరిపోదు. ఇద్దరు మనుషుల మధ్య ప్రేమతో పాటు ఒకరంటే ఒకరికి గౌరవం ఉండాలి, ఒకరి పట్ల ఒకరికి అనుకూలత ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ బంధం నిలబడుతుంది. ఇంకా మరీ ముఖ్యంగా డబ్బు, ఆర్థిక స్థిరత్వం ఉంటే మాత్రమే మన సంబంధాలు నిలబడతాయి. కాబట్టి మానవ సంబంధాలలో ప్రేమతో పాటు డబ్బు కూడా చాలా ముఖ్యమైనది. ఇక నాలుగవది, మన దగ్గర ఉన్న మన ఆరోగ్యమే మనకు అన్నిటికంటే విలువైన సంపద. నువ్వు నీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావంటే నువ్వు నీ భవిష్యత్తుని ఇంకా భారంలోకి, ఇంకా అంధకారంలోకి నెట్టుతున్నావనే అర్థం. ఎందుకంటే నువ్వు ఆరోగ్యంగా ఉంటే మాత్రమే ఏమైనా విజయాలను, నువ్వు అనుకున్న లక్ష్యాలను సాధించగలవు.
కాబట్టి మీ ఆరోగ్యమే అతిపెద్ద సంపదని గుర్తుంచుకొని దాన్ని కాపాడే ప్రయత్నం చేయండి. ఇక ఐదవది, నీ చుట్టూ ఉన్న నీ స్నేహితులు. నువ్వు విజయం సాధిస్తావో ఓడిపోతావో అనే విషయం నీ చుట్టూ ఉన్న నీ స్నేహితులను చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే నువ్వు ఓడిపోయిన వారితో స్నేహం చేస్తే వాళ్ళు నిన్ను ముందుకి కదలనివ్వరు. ఎందుకంటే నేను చేశాను, నేను చూశాను, అది కాదులే ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి నువ్వు కూడా వెనకడుగు వేసే అవకాశం ఉంది, లేదంటే నువ్వు కూడా ఓడిపోయే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు విజేతలతో మాత్రమే స్నేహం చేయి. ఎప్పుడూ లేకపోయినా అప్పుడప్పుడైనా విజేతలను కలుస్తూ ఉండు. అప్పుడు నీ విజయ అవకాశాలు కొద్దిగా మెరుగుపడతాయి. ఆరవది, నీ చుట్టూ ఉన్న ప్రపంచం, నీ చుట్టూ ఉన్న సమాజం ఎప్పుడూ నీకు అనుకూలంగా ఉండదు. అవును, నీకు అనుకూలంగా లేదు. వీలైతే ఆ సమాజాన్ని, ఆ చుట్టూ ఉన్న మనుషులని నీకు అనుకూలంగా మార్చుకో. లేదంటే నువ్వే ఆ సమాజానికి లేదా ఆ మనుషులకు అనుకూలంగా మారిపో. అంతేకాని అనవసరమైన ఫిర్యాదులు చేస్తూ కూర్చుంటే నీ జీవితం ముందుకెళ్ళదు, నువ్వు అక్కడే నిల్చుండిపోతావు. ఇక్కడ విజయం సాధించిన వారందరూ కూడా సమాజాన్ని లేదంటే చుట్టూ ఉన్న మనుషులని వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ముందుకెళ్ళిన వారే. ఈ కఠినమైన నిజాలను మీరు గుర్తించి అమలు చేసిన రోజు ఇవి ఖచ్చితంగా నిన్ను నీ విజయానికి దగ్గర చేస్తాయి.